సుందర్ గారు.
గుడ్ మార్నింగ్ సార్ అందరికీ, క్యూర్సెల్ ఫ్యామిలీ మెంబర్స్ కు. వినపడుతుందా సార్?
వినిపిస్తుందండి, మాట్లాడండి సార్, మాట్లాడండి సుందర్ గారు.
సార్, నేను గోదావరి కాడి నుంచి మాట్లాడుతున్నాను. నా అప్లైన్ వచ్చేసి తిరుపతి గారు. నాకు మోకాళ్ళ నొప్పులు 15 సంవత్సరాల నుంచి ఉండే సార్. నాకు ఒక నెల 15 రోజుల క్రితము పరిచయం అయింది ఈ ప్రోడక్ట్. నేను ఆ రోజు నుంచి ఈ రోజు వరకు వాడుతున్నాను. దాదాపుగా రెండో ప్యాకెట్ పూర్తిగా వస్తుంది. నాకు 50% వరకు మోకాళ్ళ నొప్పులు తగ్గినాయి. రీసెంట్గానే 1-2 మంత్ బ్యాక్ నేను సింగరేణి హాస్పిటల్ నా మోకాళ్ళ నొప్పుల కోసం హాస్పిటల్కి వెళ్ళాను. డాక్టర్ గారు ఎక్స్రే తీసి నీకు మోకాళ్ళు అరిగినాయి, రిపేర్ మన ఆపరేషన్ చేయించుకో మంచిగా ఉంటుంది అని చెప్పారు. నేను మా ఫ్యామిలీ మెంబర్స్ అందరిని అడిగితే ఆపరేషన్ వద్దు, బాగోదు, చేసుకున్న వాళ్ళు చాలా మంది కొంతమంది సెట్ అవుతుంది, కొంతమంది సెట్ కావట్లేదు అని చెప్పారు. నేను ఈ సందర్భంలో నాకు ఈ క్యూర్సెల్ పరిచయం అయింది తిరుపతి ద్వారా. నేను దాన్ని వాడుతూ ఇప్పటి వరకు 50-60% వరకు నేను న్యాయం చేసుకున్నాను. పోతూ నాతో పాటు మా ఫ్యామిలీ కూడా ఇచ్చాను. వారు కంటి చూపుతో కొంచెం బాధపడుతున్నారు. ఇప్పుడు వారు కూడా కంటిన్యూ చేస్తున్నారు, 2 టైమ్స్ వాడుతున్నారు. వారికి దాదాపుగా 75% వారికి రిజల్ట్ వచ్చింది సార్. నేను గోదావరిఖని ప్రాంతంలో ఉంటాను. Thank you sir. మా తెలంగాణ టైగర్ సత్య సార్ గౌడ్ గారికి, మరి తిరుపతి గారికి, లయన్ ప్రసాద్ గారికి కృతజ్ఞత తెలియపరుస్తూ, నాకు ఇంకా పూర్తిగా తగ్గిన తర్వాత పూర్తిగా నేను మరి టెస్ట్ మనీ ఇంకా వీడియోలతో సహా కూడా మీకు తెలియపరచడానికి సిద్ధంగా ఉన్నాను. Thank you sir, thank you very much.